ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 77వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహితలో సృష్టిఖండంలో సూతులు వారు తెలిపినటువంటి తదుపరి అంశములను, అనగా ఇంతకు ముందు రోజు మనం తెలుపుకున్నట్లుగా నారద మహామునికి వారి ప్రేమతో ఏ విధంగా ఉపదేశం చేశారో మనం తెలుసుకున్నాం. తిరిగి నారదుడు శివక్షేత్రాన్ని దర్శించడం, శివగణములకు శాపం ఇంతకుముందు ఇచ్చాడని కూడా తెలుసుకున్నాం. ఆ స్వయంవర సమయంలో ఆ శివగణములకు శాప విమోచనం ఏ విధంగా చేశారు ఆ విషయాలు తెలుసుకుంటాం ఇప్పుడు. అలాగే బ్రహ్మలోకానికి విష్ణుమూర్తి తెలిపినటువంటి ఆదేశ ప్రకారంగా తన తండ్రి అయినటువంటి బ్రహ్మలోకానికి వెళ్ళి ఆ బ్రహ్మదేవునితో శివతత్వముల గురించి ప్రశ్నించడం, అటువంటి అంశములన్నీ కూడా సూతులు వారు ఈ శివ మహాపురాణంలో తెలిపినటువంటి విధంగా ఈ 77వ రోజున మనం శివదేవుని యొక్క అనుగ్రహం చేత మనం తెలుసుకుంటున్నాం. సూతులు వారు మళ్ళా చెప్తున్నారు, మహర్షులారా, భగవంతుడైనటువంటి విశ్వవ్యాపకుడైనటువంటి ఆ పరమాత్మ జగన్నాథుడు శ్రీహరి అంతర్ధానమైన వెంటనే నారదుడు భక్తితో శివలింగమును దర్శించడం కోసం భూమి మీద విహరించడానికి వెళ్ళాడు. ఓ బ్రాహ్మణోత్తములారా, ఆ నారద మహాముని భూమండలాన్ని అంతా కూడా తిరుగుచూ తిరుగుచూ భోగమోక్షములను ప్రసాదించేటువంటి అనేక మహత్యములు కలిగినటువంటి శివలింగములను ప్రేమతో దర్శనం చేసుకుంటున్నాడు. అలా దివ్యదర్శి చెబుతూ ఆ నారద మహాముని ఈ భూతలం మీద ఉండేటువంటి తీర్థములలో విష్ణుమూర్తి యొక్క ఆదేశం మేరకు విహరిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఆయన యొక్క చిత్తం పరిశుద్ధంగా ఉన్నది. ఈ విషయమును తెలుసుకున్నటువంటి ఆ ఇరువురు కూడా ఇంతకు ముందు నారద మహాముని యొక్క శాపగ్రస్తులైనటువంటి ఆ శివగణములు ఈ నారద మహామునింద్రుడి దగ్గరికి వచ్చారు. వారు ఆ మునీంద్రుడికి నమస్కారం చేశారు. అలా ఆ మునీంద్రుడు వారికి వసంగినటువంటి శాపం నుండి విముక్తి కావాలని కోరిక కలిగి ఉంది అని వారి భక్తితో శ్రద్ధతో నారద మహాముని యొక్క చరణముల మీద వ్రాలి శరణాగతి కోరారు, తల వంచారు, ప్రణమిల్లారు. వెంటనే అప్పుడు ఇట్లు పలికారు, ఆ శివగణములు నారద మహామునితో ఇట్లా అంటున్నారు, ఓ బ్రాహ్మణోత్తమ, మీరు ఇద్దరము కూడా శివగణములం. ఓ మునీంద్ర, మేము నీ ఎడల అపరాధమును నిచ్చాం. రాజకుమారి అయినటువంటి శ్రీమతి స్వయంవరంలో నీ యొక్క చిత్తం మాయామోహితమై విశ్వమోహిని అనేటువంటి విశ్వేశ యొక్క మాయ చేత మోహించబడి ఆ స్వయంవరంలో నీ యొక్క చిత్తం అంతా కూడా మాయామోహితమైంది. కాబట్టి అప్పుడు మీరు పరమేశ్వరుని యొక్క సంకల్పం చేత ఆ విశ్వమోహిని యొక్క మాయలో భ్రమించి క్రోధంతో ప్రేరణతో మాకు ఇరువురికి కూడా పరమేశ్వరి యొక్క సంకల్పం చేత శాపాన్ని ఇచ్చారు. అప్పుడు అది తగినటువంటి సమయం కాదని మేమిద్దరం కూడా శివగణములమైనటువంటి వారైనా కూడా మేము మౌనం వహించి మేము ఊరుకున్నాం. అదే మా జీవన రక్షణకు ఉపాయమని ఆ కాలంలో అర్థం చేసుకున్నా. దీంట్లో ఎవరి దోషము లేదు, కానీ మాకు మా కర్మఫలమే ప్రాప్తించింది. ఓ ప్రభు, మీరు మా ఎడల దయించి ప్రసన్నులు కండి, మా ఇరువులను కూడా అనుగ్రహించండి అని ప్రార్థన చేశారు. అంతటా నారద మహాముని ఈ విధంగా అంటున్నాడు, మీరిరువురు కూడా ఆ దేవదేవుడైనటువంటి మహాదేవుని యొక్క రుద్రగణములు, సత్పురుషుల చేత మిక్కిలి గౌరవింపదగినటువంటి వారు. అందువల్ల మోహరహితం సౌఖ్యమును కూడా చేకూర్చేటువంటి నా మనోవాక్కు, నా యథార్థమైనటువంటి వాక్కుని మీరు వినవలసింది అని నారద మహాముని ఈ విధంగా చెప్తున్నాడు. మొదట నా బుద్ధి నిశ్చితంగా భ్రష్టమై ఉన్నది, దుష్టముతో కూడా ఉన్నది, దుష్టబుద్ధితో ఉన్నది, అది నిశ్చితంగా భ్రష్టమై ఉన్నది. నేను పూర్తిగా మోహమునకు లోనై ఉన్నాను. అందువలన మీ ఇద్దరికీ కూడా శాపాన్ని ఇచ్చాను. ఓ శివగణములారా, నేను చెప్పేటువంటిది సత్యం అయినప్పటికీ కూడా నా మాట మీరు వినండి. నేను మీ ఇద్దరికీ కూడా శాప విమోచనాన్ని తెలుపుతున్నాను. ఇప్పుడు మీరు నేడు నా అపరాధమును మీ ఇద్దరూ కూడా క్షమించండి. మునివరుడైనటువంటి విశ్రవుని యొక్క వీర్యంతో మీ ఇద్దరు కూడా జన్మించారయ్యా. సకల దిక్కుల యందు కూడా ప్రసిద్ధులై రావణ కుంభకర్ణులు రాక్షసరాజ పదవిని పొందుదురు. అలా బలవంతులై వైభవోపేతులై మిక్కిలి ప్రతాపవంతులవుతారు మీ ఇద్దరు కూడా. సమస్త బ్రహ్మాండమునకు కూడా రాజులై శివభక్తులు జితేంద్రియులు అవుతారు మీరు. శివుని యొక్క రెండో రూపమైనటువంటి శ్రీ మహావిష్ణువు చేతుల్లో మృత్యువుని పొంది మరలా మేము ఈ స్థానాన్ని పొందుతారు అని నారద మహాముని వారితో పలికాడు. అప్పుడు సూతులు వారు మళ్ళా అంటున్నారు, మహర్షులారా, మహాత్ముడైనటువంటి నారదుడు యొక్క మాటలు విని ఆ ఇరువురు కూడా శివగణములు ప్రసన్న చిత్తులయ్యారు. ఎందుకంటే నారద మహాముని వారికి శాప విమోచనం చేశాడు కదా. మీరు సకల దిశలందు కూడా ప్రసిద్ధులై, అంటే రావణ కుంభకర్ణాదులుగా మీరు జన్మిస్తారయ్యా అని వారికి శాప విమోచనం చెప్పాడు. కాబట్టి ఆ రుద్రగణములు ఇద్దరూ కూడా ప్రసన్న చిత్తులయ్యారు. ఆనందం చేత తమ తమ స్థానాలకి తిరిగి వెళ్ళిపోయారు. అలా నారదుడు కూడా మిగిలి ఆనందించాడు. అనన్యమైనటువంటి భావం చేత భగవంతుడికి శివుని ధ్యానిస్తూ శివతీర్థములను దర్శిస్తూ పదే పదే ఈ భూమండలమన్న విహరిస్తూ ఉన్నాడు నారద మహాముని. చివరకు ఆయన అన్నింటికంటే కూడా ఉత్తమ స్థానమైనటువంటి విరాజమానమైనటువంటి శివునికి ప్రియమైనటువంటి ఆనందవనము అవిముక్త క్షేత్రము అయినటువంటి కాశీ మహాక్షేత్రమునకు వెళ్ళాడు. అలా ఆయన కాశీ విశ్వనాథుని దర్శించాడు. మిక్కిలి ప్రేమతో పరమానందంతో ఆ విశ్వనాథుని పూజించాడు. అలా వారణాసి నగరం మహదానందంతో సేవించి ఆ మునిశ్రేష్ఠుడైనటువంటి నారద మహాముని కృతార్థతను మనశ్చాంచమును తొలగించుకుని మనస్సులో ఆనందాన్ని పొంది ఆ ఆనందమును అనుభవిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమతో విహ్వలుడయ్యాడు. ఆ ఆనందవనము అవిముక్త క్షేత్రమైనటువంటి ఆ వారణాసి క్షేత్రమునకు నమస్కరించాడు, వర్ణించాడు, స్మరిస్తున్నాడు. అలా గగన విహారి అయి బ్రహ్మలోకమునకు వెళ్ళాడు. సదా నిరంతరము కూడా శివనామస్మరణం చేస్తూ ఉండడం వల్ల ఆయన యొక్క బుద్ధి అంతా కూడా పరిశుద్ధమైపోయింది. అతడికి వెళ్ళి శివతత్వ విశేష రూప జ్ఞానాన్ని పొందేటువంటి కోరిక చేత నారదుడు బ్రహ్మదేవునకు సభక్తి పూర్వకంగా ఎంతో శ్రద్ధతో నమస్కరించాడు. అనేక విధములైనటువంటి స్తోత్రములను చేస్తూ ఆయనను స్తుతించాడు. అలా బ్రహ్మణం శివతత్వ విషయమును గూర్చి ప్రశ్నించాడు. అప్పుడు నారద మహాముని యొక్క హృదయం అలా భగవంతుడైనటువంటి శంకరుని యందు భక్తిభావంతో పూర్తిగా శ్రద్ధతో నిండి ఉంది.
అప్పుడు నారదుడు అంటున్నాడు, ఓ బ్రహ్మదేవా, ఓ తండ్రి, పరబ్రహ్మ పరమాత్మ స్వరూపము తెలిసినటువంటి ఓ పితామహ, ఓ జగత్ప్రభు, మీ అనుగ్రహం చేత నేను విష్ణుదేవుని యొక్క గొప్ప మహాత్మ్యాన్ని పూర్తిగా తెలుసుకున్నాను. భక్తి మార్గము, జ్ఞాన మార్గము మిక్కిలి దుస్తరమైనటువంటి తపో మార్గములు, దాన మార్గము, తీర్థ మార్గముల వలన కూడా మీ ద్వారా నేను విన్నాను. కానీ శివతత్వ జ్ఞానం ఇంకా కూడా నాకు ఏమీ కూడా బోధపడటం లేదు. నేను ఆ భగవంతుడైనటువంటి దేవదేవుడు భక్తవత్సలుడు భోలాశంకరుని యొక్క పూజా విధానాన్ని కూడా ఎరుగను. కనుక ఓ ప్రభువు, మీరు క్రమంగా ఈ విషయములన్నీ కూడా యథాతథంగా ఆ శివ భగవంతుడి యొక్క వివిధమైనటువంటి చరిత్రలను, వాటి యొక్క స్వరూప తత్వాన్ని, ఆ స్వామి యొక్క ప్రాకట్యమును, వివాహమును, గార్హస్థ్య ధర్మాన్ని మొదలైనటువంటి విషయములన్నీ కూడా నాకు దయ ఉంచి తెలుపవలసింది. పాపరహితుడమైనటువంటి ఓ పితామహ, ఈ విషయములే కాదు, ఇంకనూ కూడా అవసరమైనటువంటి అన్ని విషయములను కూడా నాకు వర్ణించి తెలపవలసింది. ఓ ప్రజానాథ, పరమేశ్వరుడు శివాని యొక్క ఆవిర్భావం, వివాహ ప్రసంగములను విశేషంగా తెలియజేయవలసింది నాకు. అలాగే కార్తికేయుని యొక్క జన్మగాథ కూడా నాకు తెలియపరచవలసింది. ఓ ప్రభు పితామహ, ఇంతకు మునుపు చాలా మందితో ఈ విషయములు విని ఉన్నాను, కానీ నాకు ఏమాత్రం కూడా తృప్తి కలగలేదయ్యా. కనుక నీవు నా తండ్రివి కాబట్టి విష్ణుమూర్తి నాకు ఆదేశించి నీ తండ్రి అయినటువంటి బ్రహ్మవద్దకు వెళ్ళి శివతత్వమును, శివ మహాత్మ్యముల గురించి తెలుసుకోమని చెప్పి నాకు ఆదేశించాడు. కాబట్టి నేను మీ దగ్గరికి వచ్చి నేను శరణు కోరుతున్నాను, నా మీద దయ చూపండి. అలా తన కుమారుడైనటువంటి యొక్క నారదుని యొక్క మాటలను విన్నటువంటి ఆ సర్వలోక పితామహుడు అయినటువంటి ఆ బ్రహ్మ తిరిగి నారదంతో ఆ యొక్క విషయములన్నీ కూడా ప్రస్తావించాడని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి తెలియజేసుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.